నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో అయితే thalavapulu, head swelling అంటారు కదా, దాని గురించి అయితే చెప్పబోతున్నాను. మన ఫామ్లో మార్నింగ్ అబ్జర్వేషన్ కోసం తిరుగుతూ ఉన్నప్పుడు నాకు ఒక ఈ head swelling బర్డ్ అయితే కనిపించింది. ఇంకా ఏమైనా ఉన్నాయా అనేసి ఫామ్ మొత్తం తిరిగి చూశాను. ఒకే పార్టీషన్లో రెండు బర్డ్స్ అయితే కనిపించాయి. మిగిలిన పార్టీషన్స్ అయితే నాకు ఎక్కడా కనిపించలేదు. ఈ రెండు బర్డ్స్ని ఇమీడియట్గా మనమైతే ట్రీట్మెంట్ అనేది చేయాలి, లేదంటే ఈ బర్డ్స్ నుంచి ఇంకా వేరే బర్డ్స్కి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సాధారణంగా ఈ head swelling అయిన బర్డ్స్ ఎలా ఉంటాయంటే తల మొత్తం వాచిపోయి కళ్ళు అనేవి మొత్తం మూసుకొని పోతాయి. ఇలా మనం పక్క నుంచి వాటి పక్క నుంచి వెళ్ళినా కూడా వా అవి పక్కకు అనేవి జరగవు. నార్మల్గా ఉన్న బర్డ్స్ అయితే మనం పక్క నుండి వెళ్ళినప్పుడు పక్కకు అటు ఇటు జరిగిపోతూ ఉంటాయి. కానీ ఇలా తలవాపులు ఉన్న బర్డ్కి కళ్ళు మూసుకొని పోవడం వల్ల మనం పక్కకు వెళ్ళినప్పుడు వాటికి కనిపించదు. దీన్ని తగ్గించాలన్నా లేదంటే ఇతర బర్డ్స్కి సోకకుండా మనము ట్రీట్మెంట్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం నేనైతే ఒక బకెట్లో వాటర్ అనేది తీసుకున్నాను. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్స్ సాల్ట్ అయితే వేస్తున్నాను. రాక్ సాల్ట్ అయినా పర్వాలేదు, నార్మల్ సాల్ట్ అయినా పర్వాలేదు. అలా సాల్ట్ వేసుకున్న తర్వాత అదే బకెట్లో రెండు స్పూన్ల వరకు సర్ఫ్ అయితే వేసుకోవాలి. మనం నార్మల్గా బట్టలకు యూజ్ చేసే డిటర్జెంట్ ఉంటుంది కదా, అలాంటి డిటర్జెంట్ అనేది రెండు స్పూన్లు అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయ్యాక ఒక ఐదు నిమిషాల పాటు దాన్ని అలాగే వదిలేయాలి. ఈ డిటర్జెంట్ సాల్ట్ అనేవి నాకు తక్కువ బర్డ్స్ కనబడ్డాయి కావున నేను తక్కువ తక్కువ డోస్ అనేది తీసుకుంటున్నాను. మీ ఫామ్లలో ఎక్కువ బర్డ్స్ ఉన్నప్పుడు మీరు డోస్ అనేది పెంచుకొని కూడా తీసుకోవచ్చు. ఇలా head swelling అయిన బర్డ్ని ఐదు నిమిషాలు పక్కకు పెట్టిన వాటర్లో ఈ బర్డ్ చూడండి కన్ను అయితే ఎలా మూసుకుపోయిందో. దీన్ని ఇప్పుడైతే ఈ వాటర్లో మొత్తం హెడ్ అండ్ బాడీ మొత్తం మునిగేటట్టు దాంట్లో ఒక్కసారి రెండు సార్లు ముంచి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా head swelling అయిన బర్డ్స్ మనకి ఎన్ని కనిపిస్తే అన్నింటినీ ఫస్ట్ సపరేట్గా ఒక పార్టీషన్లో అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సర్ఫ్ వాటర్లో ముంచుకుంటూ మళ్ళీ సపరేట్గానే వేసుకోవాలి. నార్మల్ బర్డ్స్తో ఈ బర్డ్స్ని అయితే ఉంచకూడదు, ఎందుకంటే దీనికి ఉన్న head swelling డిసీజ్ అనేది అది వాటర్ తాగినప్పుడు ఆ వాటర్ ఇంకా వేరే బర్డ్స్ తాగితే దీనికి ఉన్న డిసీజ్ అనేది వాటికి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని వీటన్నింటిని సపరేట్ అయితే చేసేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నాకు రెండే బర్డ్స్ ఉన్నాయి కాబట్టి వీటిని అయితే ఫస్ట్ ముంచి అయితే పక్కన పెట్టాను. తర్వాత వేరే పార్టీషన్లో అయితే వేసేసాను. మొత్తం ఇలా ఒక్కసారి ముంచడం అయిపోయిన తర్వాత మనం ఈ బకెట్ అనేది తీసి బయట అయితే పెట్టేసుకోవాలి. ఫామ్లో అయితే ఉంచకూడదు ఈ బకెట్ని. మళ్ళీ ఇంకా ఎక్కడైనా బర్డ్స్ అనేవి కనిపించినట్టయితే ఈ head swelling అయిన బర్డ్స్ వాటిని తీసుకొచ్చి మళ్ళీ ఇదే ప్రాసెస్గా ఇదే వాటర్లో ముంచి మళ్ళీ బయట పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ బకెట్ వాటర్ అనేది ఒక రోజు మొత్తం యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డే మళ్ళీ కనిపించినట్టయితే మళ్ళీ ఫ్రెష్ వాటర్లో సర్ఫ్ అండ్ సాల్ట్ కలిపి మళ్ళీ యూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మరింత మందికి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.